సార్ నమస్కారం అండి. కటకం నరసింహారావు గారు, మన ఆలోచన సాధన సమితి స్టార్ట్ చేస్తున్నారు కదా కొత్తగా. ఇప్పుడు నాకు తెలిసి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 15వ తారీఖు ఇనాగ్రేషన్ ఉంది కదా. ఎట్లా ఇది ఆలోచన, ఇది పురుడు పోసుకోవడానికి గల కారణాలు ఏంటి?
మన ఆలోచన అనేది అందరికి ఉంటుంది. గత 35 సంవత్సరాలుగా తెలంగాణలోని బీసీల్లో ఉన్నటువంటి చాలామంది మేధావులు, విద్యావేత్తలు, ఉద్యమకారులు, సంఘాలు నడిపేటటువంటి వ్యక్తులు గొప్ప గొప్ప ఆలోచనలు చేసినప్పటికీ ఈ ఆలోచనలు ఎందుకో గ్రామీణ ప్రాంతంలోకి వెళ్లకుండా లక్షలాది మందిగా ఉన్నటువంటి బీసీ కులాలను చైతన్యం చేయకుండా ఉండేటువంటి క్రమము మా అధ్యయనంలో తేలింది. గత సంవత్సరంన్నర నుండి ఇది ఎక్కడ ఎట్లా మొదలవుతే బాగుంటుంది, ఏ రకంగా దీన్ని సమాజంలోకి 64% ఉన్నటువంటి బీసీల్లోకి తీసుకెళ్ళగలుగుతాం, ఒకరినొకరు సఖ్యతగా ఏ రకంగా ఉండగలుగుతారు అంటే కేవలం వాళ్ళ ఆలోచనలు వాళ్ళ దగ్గర పెట్టుకోవడమే కాకుండా మన ఆలోచనగా ఎవరైతే గమనిస్తారో ఇది మనది అనేటువంటి ఫీలింగు, భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు తప్పకుండా బీసీలో ఒక సఖ్యత, సామరస్యత పెరగడానికి అవకాశం ఉంటుందని గ్రహించి మన ఆలోచన అనేటువంటిది 9 మాసాలుగా జరుగుతూ ఉన్నది. దీంట్లో వందలాది మందిని పిలిచి మాట్లాడి ఇది ఒక సంస్థగా రూపాంతరం చెందాలి. ఈ రూపాంతరం చెందినటువంటి సంస్థను గ్రామీణ ప్రాంతంలోకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజల మధ్యన ఒక సమభావాన్ని తీసుకురావాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ మన ఆలోచనను మన ఆలోచన సాధన సమితిగా రూపాంతరం చెందుతున్నటువంటి క్రమాన్ని రేపు 15 ఏప్రిల్ సాయంత్రం 4 గంటలకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ నాంపల్లిలో ఆవిర్భావ సభగా మేము చేపట్టబోతున్నాం. ఈ సభ ఒక కీలక మలుపు తిరగబోతుంది. ఒక నూతన అధ్యాయానికి, బీసీ యొక్క ఉద్యమాల్లో నూతన అధ్యాయానికి చరమగీతం పాడబోతుంది. దీని ఒక కొత్త రూపం రాబోతుంది. అట్లా అని ఇంతకుముందు చేసినటువంటి బీసీ నాయకులు, బీసీ ఉద్యమకారులు వారు తక్కువేం చేయలేదు. కానీ వాళ్ళ మార్గం, వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం, మేము ఎంచుకున్నటువంటి మార్గం భిన్నంగా ఉంటుందని గర్వంగా చెప్తున్నాం.
ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి బీజేపీలో చాలా కీలకంగా పనిచేసిండు. విద్యార్థి పరిషత్తులో కానీ, బీజేవైఎం కానీ, విశ్వం హిందూ పరిషత్ కానీ ఇట్లాంటి ధార్మిక సంస్థలలో చాలా క్రియాశీలకంగా మీరు పనిచేసిన మీరు ఎందుకు అంటే అక్కడ బీసీ నినాదం బీజేపీ సపోర్ట్ చేయదన్నా ఎందుకు బీజేపీ నుంచి బయటకు వచ్చి ఒక కొత్త వేదికను మీరు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది?
అది ఆర్ఎస్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, హిందూ వాహిని కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇతర ఏ సంస్థలైనా ఇంకా వేరే ఏ పార్టీలు అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క గౌరవాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆత్మాభిమానాన్ని చూరగొనాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ అత్యధికులైనటువంటి బీసీలు ఈరోజు కూడా 70 సంవత్సరాల తర్వాత కూడా అనేక డిమాండ్లతో, అనేక షరతులతో కూడినటువంటి ఉద్యమాలు చేస్తున్నారంటే వారు ఇంకా తృప్తి చెందలేదు, ఆ రకమైన సమాజము రాలేదేమో అని అనిపిస్తున్నది. కాబట్టి ఏ సిద్ధాంతం చెప్పినా సమసమాజం అనేటువంటిది రావాలి. అది మావో సిద్ధాంతం కానీ, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కానీ, ఆర్ఎస్యు సిద్ధాంతం కానీ, కాంగ్రెస్ సిద్ధాంతం కానీ, కమ్యూనిస్ట్ సిద్ధాంతం కానీ, సిద్ధాంతాలు ఏవైనప్పుడు కూడా ప్రజల బాగోగులే అవసరం. కానీ ఈ దేశంలో ఎక్కువ సంఖ్య ఉన్నటువంటి, సింహభాగంలో ఉన్నటువంటి సంఖ్యలో ఉన్నటువంటి బలహీన వర్గాలు బీసీలు ఎందుకు ఇంకా అణగారినటువంటి ప్రజలుగా, ఎందుకు ఇంకా విద్యలో, వైద్యలో, సామాజిక విషయాలలో ఎందుకు వెనుకబాటుతనం ఉన్నారు? గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దేహి దేహి ఎందుకంటున్నారు? కాబట్టి భావన అనేటువంటిది ఎవరు తీసుకున్నా ఎవరు చేసినా దానికి ఏ రంగు రుచి ఉండదు. ఎవరైనా చేయొచ్చు. నేను ఆర్ఎస్ఎస్ వాడినా ఇంకొకన్నా కాదు. ఆ రోజు సమాజ హితం కోసమే ఆర్ఎస్ఎస్ చేరిన, దేశం కోసమే ఆర్ఎస్ఎస్లు చేరిన, ధర్మం రక్షించడానికే ఆర్ఎస్ఎస్లు చేరిన. ధర్మం ఏం చెప్తున్నది అంటే సమాజం హితం కోరుతున్నది. సమాజ హితం ఏం కోరుతుంది? ప్రజల క్షేమం కోరుతున్నది. కాబట్టి ఎక్కువ మంది ప్రజలు క్షేమంగా ఉన్నారా అంటే లేరు అని అనిపిస్తుంది ఈరోజు కూడా. కాబట్టి నేను చేస్తున్నది, చేయబోయేది ధర్మబద్ధమే అని నాకు అనిపిస్తుంది. దేశం అంటారా? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఈ మనుషుల లోపల ఆ భావన లేనప్పుడు, ఇది నాది, నా జాతి, నా సంస్కృతి, నా సాంప్రదాయం అనేటువంటి భావన రానప్పుడు కేవలం మీద మీదగా పొడి పొడిగా మనం పలకడానికో, రాజకీయాల పబ్బం గడుపుకోవడానికో, ఓట్లను దండుకోవడానికే మాట్లాడితే తప్ప మనం ఇవాళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. ఈ అధ్వానమైన పరిస్థితి నుంచి చైతన్యవంతమైనటువంటి సమాజాన్ని తీసుకురావాలనేటువంటి ఒక భావనతో మన ఆలోచన సాధన సమితి పనిచేయాలి.
70 సంవత్సరాలు పూర్తయింది మన స్వతంత్రం వచ్చేసి. చాలా వరకు బీసీ సంఘాలు వచ్చినాయి, చాలా సంఘాలు వచ్చినాయి, పుట్టుకొచ్చినాయి. చాలామంది నేతలు వాళ్ళ రాజకీయంగా ఎదిగిళ్ళు. అంటే వాళ్ళ ఐడియాలజీ మీకు తెలుసు, సమాజానికి తెలుసు, బీసీ ఉన్నట్టు చాలామందికి తెలుసు. కానీ ఏం జరుగుతుంది అంటే ఈ వేదికలు అయిపోయినాయి, గతంలో జరిగింది. అంటే ఇవన్నీ చూసిన మీరు ఒక వేదికను ఏర్పాటు చేసుకున్న మీరు అంటే ఎట్లాంటి లోపాలు, ఎట్లాంటి అవసరం ఉందని అనుకుంటున్నారు? ఈరోజు బీసీ సమాజానికి ఎట్లాంటి అవసరం ఉందని మీరు అనుకుని వేదికను మీరు క్రియేట్ చేసారు?
నిద్రాణమై ఉన్నటువంటి సమాజాన్ని, అభద్రత ఉన్నటువంటి సమాజాన్ని, అచేతనంగా ఉన్నటువంటి సమాజాన్ని, తెలివి ఒకరిది కాదు, తెలివి అందరిది. జాగృతి ఒకరిది కాదు, జాగృతి అందరిది. వస్తువు ఒక్కరిది కాదు, వస్తువు అందరిది. ఆస్తి ఒక్కరిది కాదు, ఆస్తి అందరిది. దేశం అందరిది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అధిక భాగంలో ఉన్నటువంటి యొక్క బీసీలను చైతన్యపరచడం ఒకటే లక్ష్యంగా, ఈ లక్ష్య సాధనలో మేము ముందుకెళ్తాం. బీసీ సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ కూడా, ఉదాహరణ మనం ఒక మెడికల్ హాల్కి పోయినప్పుడు అనేక మెడిసిన్స్ అందులో లభ్యమవుతాయి. ఎవరికి ఏ రకమైనటువంటి రోగం ఉంటే, ఏ రకమైనటువంటి మందు అవసరం ఉంటే ఆ మందు అక్కడ లభ్యమవుతుంది. కంపెనీలు కూడా అనేక వస్తువులను తయారు చేస్తాయి, ఒకటే వస్తువుతో పోదు. కాబట్టి ఇంత పెద్ద సమాజాన్ని శస్త్రచికిత్స చేయాలంటే, ఇంత సమాజాన్ని చైతన్యం చేయాలంటే ఒకరితో అయ్యేది కాదు, ఒక సంఘంతో అయ్యేది కాదు. కాబట్టి ఇంకా సంఘాలు రావాల్సిన అవసరం ఉంది, ఇంకా చైతన్యం కావాల్సిన అవసరం. దేశ స్వాతంత్రం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం అనేక సంఘాలు వచ్చినాయి, అనేక సంఘాలు ప్రయత్నాలు చేసినాయి. ఇది ఒక మరొక స్వాతంత్ర పోరాటం, ఇది ఒక సామాజిక విప్లవం పోరాటం. ఈ పోరాటంలో చాలామంది ప్రయత్నం చేయాలి, చాలామంది బయటికి రావాలి, అన్ని అడుగులు ముందుకు పడాలి. ఆలోచించి ఇంట్లో కూర్చోవడం కాదు, అడుగు ముందుకు పడితేనే అది ఆయుధం అవుతుంది, ఆయుధం అయితేనే రాజ్యాధికారం వస్తుంది, రాజ్యాధికారం వస్తేనే ఆ వర్గాలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏం చెప్పినా నా వంతుగా నేను సహితం ఈ సమాజానికి అంకితం కావాలనే నిర్ణయంతోనే ఈ ఆలోచన చేశాను.
దేశ జనాభాలో 50% కంటే ఎక్కువ బీసీలు ఉన్నారని చెప్పేసి లెక్కలు చెప్తున్నాయి. అంటే ఇప్పుడు ఈ 50% కంటే ఎక్కువ ఉన్న బీసీలు రాజ్యాధికారం వస్తేనే బీసీల సమస్యలకు ఒక పులి స్టాప్ దొరుకుతుందా, అంటే బీసీలకు న్యాయం జరుగుతుందా? అంటే ఎట్లా అంటే ఆలోచన మీరు చెప్పాలనుకుంటారు సమాజానికి?
రాజ్యాధికారం అనేది ఇది ఒక బొమ్మ కాదు, ఇది ఒక వస్తువు కాదు. రాజ్యాధికారం అనేది అదొక వెపన్, ఒక ఆయుధం. రాజ్యం ఇచ్చినటువంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక ఆయుధం. ఎవరైతే రాజ్యంలో ఉన్నటువంటి అధికారులు ఉన్నారో, రాజ్యంలో ఉన్నటువంటి పరిపాలకులు ఉన్నారో వాళ్ళు పరిపాలించేటువంటి హక్కు కలిగి ఉంటారు. కాబట్టి రాజ్యాధికారం అంటే రాజ్యంలో ఉండాలి, అధికారంలో ఉండాలి, అధికారుల్లో ఉండాలి. తన ఇల్లు బాగుపడాలంటే ఆ కుటుంబం పెద్దకు అధికారం ఉండాలి, లేదా ఆ కుటుంబంలో ఎవరికన్నా ఒక అధికారం ఉండాలి. అధికారం ఉన్నప్పుడే న్యాయం జరుగుతుంది, ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ సమాజం బాగుపడుతుంది, ఆ దేశం బాగుపడుతుంది. నలుగురు ఉన్నటువంటి కుటుంబంలో ఒకడే తింటాడు, చిన్నోడే తింటాడు, పెద్దోడే తింటాడు, తల్లి వానికే దోష పెడుతుంది అనుకుంటే ఇది ఎక్కడి న్యాయం? ఎట్లా రాజ్యాంగం అవుతుంది? ఎట్లా రాజ్యాధికారం వచ్చినట్టు అవుతుంది? ఎట్లా స్వాతంత్రం వచ్చినట్టు అవుతుంది? ఏ రకంగా వాళ్ళకి మనం న్యాయం చేయగలుగుతాం? అంటే 50% 60% ఉన్నటువంటి బీసీలు చైతన్యమై మాది మేము పరిపాలించుకోగలుగుతాము, మా ఓటు మాకు ఎక్కువ ఉన్నది, సంఖ్య ఎక్కువ ఉంది, సంఖ్యాబలం ఎక్కువ ఉంది. కాబట్టి సంఖ్యాబలం ఎక్కువ ఉన్నటువంటి యొక్క వాళ్ళు రాజ్యాధికారంలోకి రాగలిగితే అట్టడుగున్నటువంటి ప్రజలకు న్యాయం చేయగలుగుతారనేటువంటి ఏకైక లక్ష్యంతో మన ఆలోచన సాధన సమితి పనిచేస్తుంది.